Guntur జిల్లా తెనాలి ఉచిత వైద్య శిబిరం. ప్రస్తుతం వస్తున్న రుగ్మతలను 40 నుంచి 50% వరకు తగ్గించాలనే దృఢ సంకల్పంతో డి శారదా సొసైటీస్ NGO స్వచ్ఛంద సంస్థను స్థాపించినట్లు ప్రముఖ ప్రసూతి వైద్య నిపుణులు డాక్టర్ శారద అన్నారు. గత 36 ఏళ్లుగా తాను వైద్య వృత్తిలో సాగుతున్నానని, ఉచితంగా వైద్య సేవలు అందించడమే పరమావధిగా ఈ వైద్య వృత్తిలో కొనసాగుతున్నట్లు శారద తెలిపారు. రుగ్మతల నుంచి విముక్తి కలిగించే ప్రతిపాదనను ప్రభుత్వానికి సమర్పించామన్నారు. అందుచేత ఫ్యామిలీ వెల్ఫేర్ తరపున disease free concept door to door destination project బాధ్యతలను ప్రభుత్వం తనకు అప్పగించినట్లు పేర్కొన్నారు. మహిళల్లో ప్రబలుతున్న క్యాన్సర్ వ్యాధిని 80 నుంచి 90% వరకు ఆపవచ్చన్నారు. మహిళల్లో సంభవించే రక్తహీనతను కనుక్కొని హిమోగ్లోబిన్ పరీక్షలు, థైరాయిడ్ పరీక్షలు, బ్లడ్ షుగర్ పరీక్షలు, కిడ్నీ పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కాన్ సుమారు 4,500 రూపాయల విలువ చేసే పరీక్షలు ఉచితంగా చేస్తున్నామన్నారు. 25 నుంచి 65 ఏళ్ల నిండిన స్త్రీలు అన్ని రకాల ఉచిత వైద్య పరీక్షలకు తమ సంస్థను సంప్రదించవచ్చన్నారు. రోగరహిత తెనాలిగా మార్చడమే తన లక్ష్యమని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ డి శారద, తెనాలి. ఒక గైనకాలజిస్ట్గా గత 36 ఏళ్లుగా ఇక్కడ ప్రాక్టీస్ చేయటమే కాకుండా D3 Sharada services society అని ఒక ఎన్జిఓని కూడా స్థాపన చేసి, ఒక మెయిన్ ఎయిమ్ కమ్యూనిటీ సర్వీస్కి జబ్బుల్ని ఆపేయాలి అంటే ఒక డిసీజ్ ఫ్రీ కమ్యూనిటీని చేయాలి అనే తలంపుతోటి నిరంతరము శ్రమపడుతూనే ఉన్నాను. దాని సందర్భంగా ఇప్పుడు మనందరము కూడా దేశంలో అతలాకుతలం అయ్యేది ఎన్సిడిఎస్ అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్, థైరాయిడ్, అలాగే కీళ్ల జబ్బులు, వీక్నెస్, వీటన్నిటితోటి ప్రతి కుటుంబంలో కూడా ఎవరో ఒకరు బాధపడుతూనే ఉన్నారు. వాటిల్ని ముందుగానే ప్రివెంటివ్గా మనం గుర్తించగలిగితే 40% నుంచి 50% వరకు కూడా తగ్గించేయొచ్చండి. అలాగే ఎర్లీ స్టేజెస్లో డయాబెటీస్ కానీ మిగతా వ్యాధులు కానీ గుర్తిస్తే, అంటే టైప్ 2 డయాబెటీస్ కానీ మనం గుర్తుపడితే దాన్ని రివర్స్ చేసే అవకాశం కూడా ఉంది ఒక లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ తోటి. ఇవన్నీ కూడా సాధారణ ప్రజలకి వెళ్ళటం లేదండి. డాక్టర్లుగా మనకు అర్థమవుతాయి కానీ ప్రజలకైతే వెళ్ళటంలా. అందుకని ప్రభుత్వం వారు కానీ లేకపోతే ఇతర ఎన్జిఓస్ కానీ ఎంత కృషి చేస్తున్నా సరే, అంటే ఏళ్ల తరబడి నాకు తెలిసి ఒక 40-50 ఏళ్ళుగా దీని మీద సిస్టమ్ అంతా కూడా పోరాడుతున్నా కానీ ఒక గ్యాప్ అనేది మిగిలిపోయింది. ఆ గ్యాప్ ఎందుకు మిగిలిపోయింది అని అంటే ప్రజలకు వీటి గురించి అవగాహన లేకపోవటం ఒకటి, అలాగే పనిచేసేవారు నిబద్ధత చూపించటము లోపం ఉండటం ఒకటి. ఇవన్నీ కూడా మేము గమనించి ఇప్పుడు ఎవరినైనా మీరు పని చేయలేదు అనే దానికంటే కూడా ఈ పని ఎలా చెయ్యాలి అనేది చూపిద్దామనే సంకల్పంతో నా 35 ఏళ్ల ప్రయాణం, ఒంటరి ప్రయాణం జరిగిందండి. ఇది రాను రాను కాలం గడిచే కొద్దీ ఏమవుతోంది అని అంటే, టెక్నాలజీ అడ్వాన్స్ అయినా సరే ప్రతి 5 నిమిషాలకి మన దేశంలో మరి గర్భాశయ క్యాన్సర్తో ఒక మహిళ చనిపోతుంది, అలాగే బ్రెస్ట్ క్యాన్సర్తో ఒక మహిళ చనిపోతుంది. ఒక మహిళను అయ్యి ఆపగలిగే జబ్బులతోటి తోటి మహిళలు చనిపోతూ ఉంటే, దట్టు పుట్టి పెరిగిన ఈ తెనాలిలోనే అన్ని మరణాలు నేను ప్రేక్షకులాగా చూడటం అనేది నాకు చాలా నాకు తప్పుగా అనిపించి మరి నిరంతరం కూడా ఇది ఆపే సాధనంగా అన్ని చేశాను ప్రోగ్రామ్స్. వాటికి ఏమైతే డేటా నేను కలెక్ట్ చేశానో, ట్రాన్స్పరెంట్గా చేశానో, ప్రభుత్వం వారికి గత 5 ఏళ్లుగా కూడా నివేదికలు ఇస్తూనే ఉన్నాను. దాని సందర్భంగా నేను ప్రభుత్వం వారికి ప్రతి ఒక్కరికి పాలసీ మేకర్స్ అవనివ్వండి, అడ్మినిస్ట్రేటివ్ సైడ్ అవనివ్వండి, గమనించి మాకు ప్రజలకి ఈ కష్టం ఉంది, ఈ కష్టం ఉంది, దీన్ని ఎలా మరి చేద్దామండి, మేము కూడా ముందుకొచ్చాము అన్నప్పుడు కూడా నాకు సరైన సంతృప్తి అయితే ఎక్కడ జరగలేదు. దాదాపు పోయిన సంవత్సరంలోనే 20 కేసులు మరి ప్రాణం చివరి దాకా కూడా ఉంటారా పోతారా అనే టైంలో వారు వచ్చి అర్ధరాత్రి నా గడప తొక్కి ఎక్కడ మాకు అవకాశం లేదండి అంటే నేను ఆశ్చర్యపోయానండి. మరి వ్యవస్థలన్నీ బాగా పనిచేస్తున్నాయి, బాగా పనిచేస్తున్నాయి అని మనం చెప్పుకుంటున్నాము, ప్రకటిస్తున్నామే కానీ ఒక గడప దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ బాధలు ఏంటనేది నా కళ్ళతో చూశాను. అలాగే నేను చూసిన కేసులు కూడా వీడియో పూర్వకంగా వీరికి చెప్పడం జరిగింది. అంటే ఇది ఎవరి మీదో నెపమేయటానికి కాదు, ఎలా మనం సరి చేసుకోవాలి అనే దానికోసం అనేది వెళ్ళాను. ఇలా ఇది జరుగుతూ ఉన్న తరుణంలో ఇంకా ఇది తెగే విషయం కాదు అని చెప్పి నా అంతట నేనుగానే ప్రభుత్వం వారికి వెళ్ళి మరి ఈ జబ్బుల్ని నేను ఇలా ఆపేస్తానండి, నాకు ఇలా అనుభవం ఉంది, పూర్వకాలం కూడా ప్రతి ప్రభుత్వం కూడా ఎప్పుడెప్పుడైతే వారికి డాక్టర్స్ అవసరం ఉందో నా వృత్తి మానేసుకుని, ప్రైవేట్ ప్రాక్టీస్ మానేసుకుని వారికి నేను ఎప్పుడు కూడా వెన్నుదన్నులుగా ఉండటం అనేది తెనాలి ప్రాంత వాసులందరికీ కూడా తెలుసు. ఈ ప్రాజెక్ట్ ఏంటంటేనండి డిసీజ్ ఫ్రీ తెనాలి. దీన్ని పూర్వం మనం ఉమెన్ క్యాన్సర్ ఫ్రీ తెనాలిగా కూడా ప్రతి వార్డు వార్డుకి వెళ్ళి చేశాను. అప్పుడు 3000 మందికి నేను స్క్రీనింగ్ చేస్తే 18 కేసులు డయాగ్నైజ్ అయ్యాయి. అవి ప్రభుత్వం వారికి కూడా నివేదిక ఇస్తే దానిలో మరి వైద్య సేవలు అందక ఇద్దరు మహిళలు చనిపోవటం జరిగింది. ఆ నివేదిక కూడా వారికి ఇవ్వటం జరిగింది. ఈ అనుభవంతో సొంతగా మరి నా ఖర్చులతోటే ఇదంతా చెయ్యాలి, తలంపు నాదే, కల నాదే, దీన్ని నిజం చేయాల్సిన బాధ్యత కూడా సామాన్యురాలనైనా సరే మరి 65 ఇయర్స్ అని అంటే మీరు సీనియర్ సిటిజన్స్ అంటారు. మరి ఈ వయసులో కూడా నేను 18 గంటలు పనిచేస్తూ ఇది ఎందుకు చేస్తున్నాను అని అంటే ఈ చనిపోయిన మహిళలు ప్రతిరోజు నాకు గుర్తొస్తారండి.
అది నా కూతురు అయితే, నా చెల్లెలు అయితే నేను ఇలా ఉంటానా, పాపం వారికి డబ్బు లేక, అవగాహన లేక, లేదు సరైన హాస్పిటల్కి వెళ్ళలేకే చనిపోయారు కదా, ఇవన్నీ ఉంటే వాళ్ళు బతికేవాళ్ళు కదా అని నిరంతరం ఘోషతోటి, ఆశతోటి, ఈ ఆశయంతో నేను నడుస్తున్నానండి. దీన్ని ప్రభుత్వం వారు నాకు ఒక పైలట్ ప్రాజెక్టుగా ఈ 3 నెలల కాలంలో ఒక 3000 మందికి మీరు మరి చేసి మాకు నివేదిక ఇవ్వండి, దాన్ని బాగుంటే కనుక స్కేలప్ చేయటానికి ఆలోచిద్దామని మనకి శాంక్షన్ చేయటం జరిగింది. దీనిలో మరీ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ క్యాంపులోనైనా స్క్రీనింగ్ చేస్తే ఈ జబ్బు ఉంది, ఫలానాది ఉంది అని చెప్పి వెళ్ళిపోతారు. నేను అలా కాదండి, ఆ జబ్బుని స్క్రీన్ చేసిన జబ్బుని కనుక్కొని ట్రీట్మెంట్ కూడా అప్పటికప్పుడే వారికి ఇవ్వాలి అనేది గట్టి నా సంకల్పం. మరి మనం వదిలేస్తే, వాడు చెయ్యిని వదిలేస్తే వాళ్ళు ఎటు వెళ్తారండి, వాళ్ళకి మనకు తెలిసినంత అవగాహన ఉండదు. దీనికి మరి ప్రైవేట్ పరంగా వాళ్ళు తిరిగేది కష్టమవుతుంది. వారి జేబులో రూపాయి మరి లక్షలు అంటే తీసుకోలేని, క్షణాల్లో తెచ్చుకోలేని వాళ్ళే కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి మనకి. అందుకని ప్రభుత్వం వారిని ఏమి రిక్వెస్ట్ చేశానంటే, కనుక్కున్న కేసెస్ అన్నీ కూడా ప్రభుత్వంలో ఉన్న వనరులన్నీ వాడుకునే విధంగా లింకప్ చేయమని అడిగానండి. మరి అది ఎలా జరుగుతుందనేది మనకి రాబోయే కాలంలోనే తెలియాలి. నా వంతుగా మాత్రం నేను చేయగలిగినవి మాత్రం ఫ్రీగానే చూసిన కేసులు ఎప్పటికప్పుడే ట్రీట్మెంట్ ఇవ్వటం కూడా జరుగుతుంది. వీటి అన్నిటినీ కూడా ఒక టెక్నాలజీతో అనుసంధానం చేసి, మరి నేను ఇన్ని మాటలు చెప్పినా నిజమా కాదా అనేది ఎదుటి వాళ్ళకి నిరూపించగలిగే రోజులేనండి. అందుకని ఎవిడెన్స్ బేస్డ్ మోడల్ ఒకటి నేను చేయబోతున్నాను. మరి ఈ 3 నెలల కాలం తర్వాత ఇది ఎలా ఉంటుందనేది సభాముఖంగా అందరికీ కూడా నేను ప్రకటించబోతున్నాను. మరి ఈ రోజున వీరు ఈ విలేకరులు, యువకులు వీరందరూ వచ్చి మరి ఇది తీసుకుని ఏంటమ్మా ఎలా చేస్తున్నావు అని వాళ్ళు అడగటం అనేది నాకు చాలా సంతోషంగాను శుభప్రదంగాను అనిపించింది. ఎందుకంటే నా తరం, మా తరం 60 నుంచి 70, 80 ఏళ్ళు ఉన్న వాళ్ళు వెళ్ళిపోతే రేపొద్దున్న దీన్నంతా నడిపించాల్సింది వీళ్ళేనండి. మనకి ఉన్న ఆస్తి వీరే. ఇంకొక మాట ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఇదంతా కూడా నా తల్లిదండ్రులైన సీతారామయ్య గారు, సులోచన గారు మాకిచ్చిన మంచి, అంటే ఒక క్యారెక్టర్ని రూపొందించడానికి డబ్బులు కాదు ముఖ్యము, క్యారెక్టర్ అనేది ముఖ్యము. అలాగే నువ్వు తింటే గొప్ప కాదు, నీ చుట్టుపక్కల ఉన్నాళ్ళు కూడా వాళ్ళు కూడా పంచుకోవాలి అని మంచి ఆశయాలు మాకు నేర్పించినందుకు వారికి నేను నమస్కారం చెప్తూ, వారిద్దరూ గతించిన తర్వాత వారి ఇల్లు అండి ఇది. ఈ ఇంటిని నేను కేంద్రంగా చేసుకున్నాను. ఇంకా నా కల ఫలిస్తే కనుక వారి గృహాన్ని లేక మా ఇంటిని మనందరి ఇల్లులాగా, మన ఇల్లులాగా దీన్ని ఒక మంచి ఫ్రీ హాస్పిటల్ లాగా కన్వర్ట్ చేయాలనే డ్రీమ్ కూడా ఉందండి. మరి ఇవన్నీ ఎలా జరుగుతాయి అనేది భగవంతుడి కృప మీద, తర్వాత మీ అందరి కలయిక మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఏ సమాజంలో మార్పు రావాలన్న ఒక్క వ్యక్తితో రాదండి, సామాన్యులందరూ కలవాలి. అలాగే ప్రజలే ప్రజల్ని బాగు చేసుకునే రోజులు కాబట్టి ఇవి మీరందరూ కూడా అర్థం చేసుకుని మహిళలందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్గా నడుపుతారని భావిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్. అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ డి శారద, గైనకాలజిస్ట్ని. తెనాలిలో గత 36 ఏళ్ళుగా ప్రాక్టీస్ చేయటమే కాకుండా D3 Sharada service society అనే NGOని కూడా నడుపుతూ ఉన్నాను. నా అనుభవంలో నాకు తెలిసింది ఏంటి అని అంటే, మనకి ప్రస్తుత సమాజంలో ఉన్న జబ్బులన్నిటినీ, రుగ్మతల్ని కూడా 40 నుంచి 50% ఆపేయగలము. అలాగే ఉమెన్ క్యాన్సర్స్ని కూడా 80 నుంచి 90% ఆపేయగలము. మరి ఆపేయగలిగే రోగాలతోటి అందరూ సఫర్ అవటం ఏంటి అనే విషయంతో నేను ఒక ప్రాజెక్ట్ని, ప్రపోజల్ని గవర్నమెంట్ వారికి ఇచ్చినప్పుడు నాకు డిసీజ్ ఫ్రీ తెనాలి అనే ప్రాజెక్టు డోర్ టు డెస్టినేషన్ అనే కాన్సెప్ట్ తోటి వాళ్ళు శాంక్షన్ చేయటం జరిగింది. ఇది ఫ్యామిలీ వెల్ఫేర్ వారు, అంటే ఒక ప్రభుత్వం వారు మనకి ఇది ఇవ్వటం అనేది చాలా మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. దీనిలో నేనేం చేయబోతున్నాను అంటే, ప్రతి ఒక్క మహిళకి కూడా రాబోయే జబ్బుల్ని ఆపేస్తానండి. మరి ఏ ఏ జబ్బులు మనం ఆపేస్తున్నాము అని అంటే, వాళ్ళకి రక్తహీనతని కనుక్కునే హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తున్నాము, అలాగే థైరాయిడ్ పరీక్ష చేస్తున్నాము, బ్లడ్ షుగర్ పరీక్ష చేస్తున్నాము, వారి కిడ్నీ ఎలా పనిచేస్తుంది అనేది సీరం క్రియాటినిన్ అలాగే అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా ఆ పరీక్ష చేస్తున్నాము. మరి మహిళలకు వచ్చేటప్పటికి మనందరికీ తెలుసు, బ్రెస్ట్ క్యాన్సర్ లేక రొమ్ము క్యాన్సర్ తోటి సఫర్ అవుతూ ఉన్నారు. ఆ క్యాన్సర్ని ఆపేసే పరీక్షలు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది నేర్పించడమే కాకుండా మేం చేస్తున్నాము. అట్లాగే అల్ట్రాసౌండ్ అబ్డమిన్ తర్వాత అంతర్గత పరీక్షలు చేసి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని ఆపేసే టెస్ట్లు VIA తోటి సహా ప్యాప్స్మీర్ తోటి కలిపి కో టెస్టులు కూడా కొన్ని చేస్తున్నాము. మరి ట్రాన్స్వెజైనల్ సోనోగ్రాము అంటే అన్ని రకాల స్కానింగ్లు కూడా ఒక మహిళకి కంప్లీట్గా చేస్తున్నామండి. ఇది సింపుల్గా చెప్పాలి అని అంటే ఒక మహిళకి మాస్టర్ హెల్త్ చెకప్ అంటే కాస్త చదువుకున్న వారు కానీ అలాగే ధనం ఉన్నవారు కానీ ఎవ్రీ ఇయర్ వెళ్ళి డబ్బు ఉన్నా లేకపోయినా చేయించుకునే టెస్ట్లు. ఈ టెస్టుల గురించి వినని ఇంట్లోనే ఉండే ప్రతి మహిళకి కూడా మేము రీచ్ అయ్యి చేయటం జరుగుతుంది. అలాగే ఆ టెస్టుల్లో ఏదైనా కనుక బయటపడితే వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వటానికి కూడా మేము ముందుకొచ్చామని మీ అందరికీ చెప్తున్నానండి. మరి దీనిలో ఈ సమాజంలో ఉన్న ప్రతి మహిళ కూడా వివాహిత స్త్రీ 25 ఏళ్ల వయసు నుంచి 65 ఏళ్ల వరకు మా దగ్గరికి వచ్చి ఈ టెస్టులన్నీ చేయించుకుని వారు పూర్తిగా హెల్దీగా ఉన్నారా లేకపోతే రాబోయే కాలంలో ఏదైనా జబ్బులు రావచ్చు అనే విషయం తెలుసుకుని ఈ తెనాలిని వ్యాధి రహిత తెనాలిగా మార్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ టెస్టులు మొత్తం బయట చేయించుకుంటే సుమారుగా ఎంత వరకు అవుతాయి మేడం?
4500 నుంచి 5000 వరకు అవుతాయండి.
ఈ టెస్టులన్నీ కూడా మీరు ఫ్రీగా?
అన్నీ కలిపి, అంటే మాస్టర్ హెల్త్ చెకప్ అంటున్నాం కదా, అన్నీ కలిపి దాదాపు 4500, అంటే డాక్టర్ ఫీజు కానీ అన్నీ కలిపి చెప్పాను అలా. రైట్.